ఫైనల్గా ఈ హ్యాపీనెస్ మాత్రం అది కేవలం మీ వల్లే. అసలు కొన్ని నెలలు మాత్రం చాలా అంటే చాలా బీభత్సంగా ఇబ్బంది పడ్డా. అది ఎలా అంటే చాలా, అది ఎలా చెప్పాలంటే మాటలు రావట్లేదు నాకు. నా వీడియోస్ మీకు నచ్చకపోయినా పర్లేదబ్బా, ప్లీజ్ మీరు మాత్రం వాచ్ చేయండి. మీకున్న ఫ్రీ టైంలో మొత్తం సౌండ్ ఆఫ్ చేసి వీడియోస్ వాచ్ చేయండి. Welcome back my YouTube channel Althaf family vlogs 143. ఫైనల్గా ఈ హ్యాపీనెస్ మాత్రం అది కేవలం మీ వల్లే. అసలు అనుకోలేదన్నమాట నాకు ఇంతమంది సబ్స్క్రైబర్లు వస్తారు, నా ఛానల్ మోనిటైజేషన్కి వెళ్తుందని కల్లో కూడా ఊహించుకోలేదన్నమాట. మా యూట్యూబ్ ఛానల్ అనేది మోనిటైజేషన్ అయిపోయింది. కానీ ఈ 2 నెలలు మాత్రం చాలా అంటే చాలా బీభత్సంగా ఇబ్బంది పడ్డా. అది ఎలా అంటే చాలా, అది ఎలా చెప్పాలంటే మాటలు రావట్లేదు నాకు. కొంత అంటే మనకు మెయిల్లో వస్తుంటే మనకు అంతగా ఐడియా లేదన్నమాట. దీని గురించి ఎలా అప్లై చేసుకోవాలి, మానిటైజేషన్కి ఎలా అప్లై చేసుకోవాలి అనేది మనకు అంతగా ఐడియా లేదు. కొంతమంది మనకు తెలిసిన వాళ్ళని హెల్ప్ అడిగినామన్నమాట, అంటే యూట్యూబర్ని ఇంకొంతమాట, కానీ ఎవరు హెల్ప్ చేయలేదన్నమాట. నాకు తెలిసి ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఎవరు హెల్ప్ చేయరు, ఇంకా మనమే.
కానీ ఊళ్ళో ఉన్న మనుషులు అలా కాదు. తీయగా మాట్లాడతారు, ప్రేమ చూపిస్తారు. కానీ అది నిజమని నమ్మే లోపే.
దాని దగ్గర ఎందుకంటే అంతే, ఇంకా అది స్వార్థం అనుకోండి, ఇంక అంతే, ఇంకా హెల్ప్ చేయలేదన్నమాట. ఇంకా నేను మా అన్నే మనకి మెయిల్ యూట్యూబ్లో ఉంటాయి, మనకు అంతా అర్థం కాదన్నమాట. ఎంతైనా కొంచెం టెన్షనే కదా. నాకు హెల్ప్గా మా అన్న నిలిచినమాట. ఫైనల్గా మా అన్న నేను అంత చూసుకొని అలా అప్లై చేసినామన్నమాట. ఫైనల్గా మన యూట్యూబ్ మానిటైజేషన్ అనేది అయిపోయింది అనమాట. అయిపోయిన ఒక 10 రోజుల తర్వాత మనకు గూగుల్ పిన్ రావడం జరిగింది. గూగుల్ పిన్ వచ్చిందన్నమాట. ఫైనల్గా ఇది రావడం వల్ల మనకు దీంట్లో కేవలం 6 నెంబర్స్ ఉంటాయి. ఈ 6 నెంబర్స్ అప్లై చేస్తే అడ్రస్ వెరిఫికేషన్ అనేది క్లియర్ అయిపోతుంది అనమాట. మన ఫస్ట్ సక్సెస్ ఇది. దీనికి కారణం మాత్రం మా బ్రదరే. యూట్యూబ్ ఛానల్ నాది కానీ నాకు అంత ఐడియా లేకుండా మా అన్ననే అంత చూసి హెల్ప్ చేసినమాట. ఫైనల్గా మా అన్న వల్ల ఇది నాకు ఇది రావడం, గూగుల్ యాడ్సెన్స్ పిన్ రావడం మాత్రం.
కేవలం మా అన్న వాళ్ళనే. దీంట్లో 6 నెంబర్స్ ఉంటాయన్నమాట. అది అప్లై చేసి మనకు అడ్రస్ వెరిఫికేషన్ అనేది క్లియర్ అయిపోతుంది. ఇది వచ్చేసి మీకు ఇక్కడ నుంచి కనపడదు, బ్యాక్ సైడ్ నుంచి మంచిగా క్లియర్ కనపడుతుంది. అది బ్యాక్ సైడ్ నుంచి చూపిస్తా. ఇది వచ్చేసి ఎక్కడి నుంచి వచ్చిందంటే ముంబై నుంచి వచ్చింది అన్నమాట. ఈ పిన్ వచ్చేసి మన వచ్చిందన్నమాట. మన పర్సన్, మా విలేజ్ పర్సన్, పోస్ట్ పర్సన్ నాకు కాల్ చేసి ఇంటి దగ్గర ఉన్నా అంటే వచ్చి ఇచ్చిపోయింది అన్నమాట మా పోస్ట్ పర్సన్. ఇది కేవలం అది మీ వల్లే. ఫైనల్గా మీ తరపు నుంచి నాకు కావాల్సింది ఒకటే ఒకటే request ఏంటంటే, ఫైనల్గా అన్నీ క్లియర్ అయిపోయినాయి. ఇప్పుడు ఒకటే ఒకటి ఆప్షన్ పడింది అన్నమాట. అదేమిటంటే $100 కంప్లీట్ కావాలి. $100 కంప్లీట్ అయితే మనకు అమౌంట్ అనేది యాడ్ అవుతుంది అన్నమాట. అమౌంట్ అనేది వచ్చేస్తుంది అన్నమాట. అది కేవలం అది మీ చేతిలోనే ఉందన్నమాట. ఎవరైనా కానీ, నాకు తెలిసిన వాళ్ళు కానీ, నా ఫ్రెండ్స్ కానీ, మన సబ్స్క్రైబర్స్ కానీ, ఈ వీడియో చూస్తున్న సబ్స్క్రైబర్స్ కానీ, మీకు ఈ వీడియో నచ్చకపోయినా పర్లేదు కానీ చివరి వరకు చూడండి. మీకున్న టైంలో ఈ వీడియో మొత్తం సౌండ్ ఆఫ్ చేసి నా కోసం చూడండి. అంటే ఈ వీడియో కాదు, ఈ వీడియోస్ చాలా వీడియోస్ వస్తాయి అన్నమాట మన ఛానల్లో. ఆ వీడియోస్ మీకు నచ్చకపోయినా పర్లేదు, జస్ట్ వాచ్ చేయండి. మీరు వాచ్ చేస్తే 100% నేను అనుకున్న గోల్కి తొందరగా రీచ్ అవుతాను అన్నమాట. ఇది కేవలం మీ పైన ఆధారపడి ఉందన్నమాట. ఇప్పుడు వచ్చేసి 23% అయిపోయింది అన్నమాట. అంటే 77% ఉందన్నమాట. $100 అనేది కంప్లీట్ అయిపోతే మనకి వెనకనే అమౌంట్ అనేది మనకు అప్పటి నుంచి యాడ్ అయ్యి ఇంకా ఒక 1 మంత్ నుంచి అమౌంట్ అనేది వచ్చేస్తుంది అన్నమాట. అది కేవలం అది మీ చేతుల్లోనే ఉంది. నా వీడియోస్ మీకు నచ్చకపోయినా పర్లేదు, ప్లీజ్ ఇది ఒక్కటి హెల్ప్ చేయండి. మీరు చూస్తారని request చేస్తున్నాం. అలాగే కొత్తగా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోస్ మీకు నచ్చకపోయినా పర్లేదు అబ్బా, ప్లీజ్ మీరు మాత్రం వాచ్ చేయండి. మీకున్న ఫ్రీ టైంలో మొత్తం సౌండ్ ఆఫ్ చేసి వీడియోస్ వాచ్ చేయండి. మీరు ఇదొక్క హెల్ప్ చేస్తే నేను అనుకున్న గోల్కి తొందరలో రీచ్ అవుతాం అన్నమాట. తొందరలో ఏం లేదు, కన్ఫర్మ్గా రీచ్ అవుతాం అన్నమాట. మీ చేతిలో ఉంది, మీరు చూస్తారని అనుకుంటున్నా. ప్లీజ్ సపోర్ట్ చేయండి, వాచ్ చేయండి, చేస్తారని కోరుకుంటూ family man Althaf. Thank you for watching this video.